హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల నుండి ఇచ్చే పెన్షన్లపై మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా ప్రభుత్వం అయితే కనుక మరో శుభవార్త చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. పెన్షన్ల అమలును ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ప్రభుత్వం అయితే కనుక అనర్హుల విషయంలో అయితే కనుక అధికారుల నుంచి రీసెంట్గా సమాచారం అయితే సేకరించడం జరిగింది. అయితే చాలామంది అర్హత లేకపోయినా పెన్షన్లు పొందుతున్నారని వారి వివరాలను జిల్లా వారీగా నివేదికలు అందాయి. వారి పెన్షన్ల కోతపైన చర్చ జరుగుతోంది. దీంతో ఈ అంశంపైన ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి స్పష్టతనిచ్చారు. అంటే ఈ మధ్య కాలంలో చాలామందికి అనర్హులకు, ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్లు పొందుతున్న వారు, అలాగే అర్హత లేకపోయినా పెన్షన్ తీసుకుంటున్న వారికి సంబంధించి చాలామందిని తొలగించడం, వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనిపైన ఈ మధ్య ధర్నాలు అలాగే చాలా చర్చలు అయితే జరుగుతున్నాయి. దీనిపై ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నతాధికారులకు స్పష్టతనిచ్చారు. పెన్షన్ల విషయంలో అర్హులైన దివ్యాంగులు ఎవ్వరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. రాష్ట్రంలో అర్హత లేని వారి పెన్షన్ల తొలగింపు పైన మాత్రమే చర్చ జరుగుతోంది. పెద్ద సంఖ్యలో దివ్యాంగ పెన్షన్లు తొలగిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంపై అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. అడ్డదారిలో సదరం సర్టిఫికెట్లు తీసుకుని పెన్షన్లు పొందుతున్న వారిపై ఇటీవల జరిపిన పునఃపరిశీలన వివరాలన్నింటినీ కూడా అధికారులు ముఖ్యమంత్రికి జిల్లాల వారీగా లెక్కలు వివరించారు. ఈ ప్రక్రియలో కూడా అనర్హులనైతే కొంతమందిని గుర్తించినట్లు చెప్పారు. అయితే అన్ని విధాలా పూర్తి ఆరోగ్యవంతులుగా ఉండి ఎలాంటి వైకల్యం లేకుండా కొంతమంది దివ్యాంగ పెన్షన్లు పొందుతున్నట్లు పరిశీలనలో తేలిందని నివేదికలు ఇచ్చినట్లు చెప్తున్నారు. అయితే అనర్హులను ధృవీకరించడానికి ప్రత్యేక వైద్య బృందాలను నియమించి పెన్షన్ అనర్హులను నిర్ధారించినట్లయితే అధికారులు వెల్లడించారు. అన్నీ సమీక్షించిన చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే కనుక అధికారులకు ఇప్పుడు పెన్షన్ల కోతపై కొనసాగింపైన స్పష్టతనైతే ఇచ్చారు. నకిలీ పెన్షన్లు మాత్రమే తొలగించాలని, అర్హులైన ఏ ఒక్క దివ్యాంగ వ్యక్తికి కూడా పెన్షన్ రద్దు కాకూడదంటూ అధికారులు ముఖ్యమంత్రి ఆదేశించారు. అర్హత ఉన్న పెన్షన్లన్నీ యథావిధిగా కొనసాగించాలని స్పష్టం చేశారు. అలాగే తాత్కాలిక సర్టిఫికెట్ల ద్వారా కూడా దివ్యాంగుల పెన్షన్, హెల్త్ పెన్షన్ పొందేవారికి కూడా ఎప్పటిలాగే ప్రతి నెల పెన్షన్ అందించాలని స్పష్టం చేశారు. అలాగే చాలా మందికి పంపి నోటీసులు అయితే పంపించారు కదా, అలా వారికి పంపించిన నోటీసులు సైతం ఇప్పుడు వెనక్కి తీసుకోవాలని చెప్పారు. దీంతో అర్హత ఉన్న ఏ ఒక్కరికి కూడా పెన్షన్ కోత పడదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. అర్హత లేని వారి విషయంలో మాత్రమే ఈ నిర్ణయాలు తీసుకుంటామని అధికారులు వెల్లడించారు. ఇక సెప్టెంబర్ నెల నుంచి నిర్ణయాలు అమలు చేయాలని భావిస్తున్నారు. సో అర్హులు ఎవ్వరికి కూడా పెన్షన్ అయితే ఆగదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే ఇచ్చేస్తారు. ఒకవేళ ఎవరికైనా రద్దు అయితే రీవెరిఫికేషన్ కోరే అవకాశం కల్పిస్తూ సచివాలయాల్లో జాబితాలు ప్రదర్శించాలని నిర్ణయం తీసుకున్నారు.